హాయ్ అండి, హలో. ఇది నా channel Navadurga sarees matching centre emporium కూడా ఉంది. బ్లౌజులు, డ్రెస్సులు అన్నీ కుడతామండి. కాటన్ శారీస్ అయితే వచ్చినాయి. ఇగో సమ్మర్ కాటన్ శారీస్ మోడల్ చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుందండి. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. గ్రీన్, పెసర గ్రీను. శారీ ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇది శారీ, ఇది పళ్ళు. పళ్ళు ఇట్లా వచ్చింది. ఇది కాటన్ చీరలు అంటే మొత్తం మడత ఇప్పితే మడత వేయడం కష్టమవుతుంది, రాదు. అందుకే మొత్తం ఇప్పట్లేను. పెసర green, baby pink, sky blue, yellow, four colours అయితే ఉన్నాయి. మంచి క్లాత్ అయితే చాలా బాగుంది. Eight fifty rate. దీనికి బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి. Border colour, one side border వచ్చింది. Plain blouse. Each one eight fifty. కావాలంటే మెసేజ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి తొందరగా. Thank you. నాది ఛానల్ ఉందండి, మనోరమ ఛానల్ అని, వంటలది. ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఇది కొత్తగా Navadurga Sarees అని పెట్టిన ఛానల్, సపోర్ట్ చేయండి.